హలో అందరికీ, ఈ వీడియోలో ఒక వాటర్ బాటిల్ తోటి రెండు రకాలైనటువంటి మంచి ఆర్గనైజర్లు చూపిస్తున్నానండి. ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా పైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత పై భాగాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత భాగాన్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటర్ బాటిల్కి కింద భాగం ఉంది కదా, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రౌండ్ షేప్ వచ్చేలాగా మొత్తం అంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి పై భాగం ఉంది కదండి, ఆ పై భాగాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము ఈ పై భాగాన్ని కింది భాగంలోకి ఇలాగా కింది నుంచి అరేంజ్ చేసుకుని తర్వాత వాటర్ బాటిల్కి ఉన్నటువంటి క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఒక ఉండే స్టీల్ గరిటెలు, చాకులు, కత్తెరలు అలాంటివన్నీ పెట్టుకోవడానికి ఒక మంచి ఆర్గనైజర్గా వాడుకోవచ్చు.
ఫ్లవర్ వాజ్ లాగా వాడుకోవచ్చు. ఇందులో మనము
మట్టి వేసుకుని మనకు నచ్చినటువంటి ఏదైనా చిన్న ప్లాంట్స్ ఇలా పెట్టుకుని అరేంజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బాటిల్ సెంటర్ భాగాన్ని కూడా మనం ఇలా వాడుకోవచ్చు. బయట తులసమ్మ దగ్గర మనము దీపం వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి గాలి వీచినప్పుడు అది గాలికి కొండెక్కుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ బాటిల్ సెంటర్ భాగం ఉంది కదా, దీన్ని ఇలాగా మనం ప్రమిద మీద పెట్టినట్లయితే ఎంత గాలి వీచినా కూడా మనకి కొండెక్కదు. ట్రై చేయండి.